నమస్తే, welcome to DY news.
పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో జై భీమ్ పీపుల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సిరింగుల వెంకటరత్నం ఆధ్వర్యంలో దళిత సంఘాల నాయకులు అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు అర్పించి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan చిత్రపటాలకు palabhishekam చేశారు. ఈ కార్యక్రమంలో సిరంగుల వెంకటరత్నం మాట్లాడుతూ జగనన్న విదేశీ విద్యను ఈ ప్రభుత్వం అంబేద్కర్ విద్యగా మార్చిందని, గత ప్రభుత్వంలో దళితులకు ఏమి న్యాయం జరగలేదని, నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే దళితులకు పూర్తి న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గత 5 సంవత్సరాల నుంచి ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రంలో కొనసాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాక్షసుని పాలన నుంచి విముక్తి కలిగి మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి దీనికి కారణం ఏంటంటే రాక్షసుని పాలనలో దళితులు అనేక రకాలైన ఇబ్బందులు మరి కలగటం జరిగింది. ఈ రోజుని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని మళ్ళీ తీసుకొచ్చి విదేశ విద్య బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన విదేశ విద్య పేరుని మళ్ళీ కొనసాగించడం ఆయన మరి మాకు చాలా గర్వకారమైన విషయం. దానిలో మేము చాలా గర్విస్తున్నాం. ఈ జాతి మళ్ళీ గౌరవం పెంచారు నారా చంద్రబాబు నాయుడు గారు, దళిత జాతిని గౌరవాన్ని పెంచారు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. దీనికి ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ఈరోజు భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర మరి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి, pawankalyan గారి చిత్రపటానికి palabhishekam చేయడం జరిగింది. ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షస పాలన విముక్తి కలిగిందని ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశ విద్య పేరుని తొలగించి మరి తన పేరుని పెట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎవరో కూడా చేయలేని సాహసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి దశ దిశ నేర్పిన వ్యక్తి అతను. అతని పేరు తీసేసి తొలగించి మరి ఇతని పేరు పెట్టుకున్నాడంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన మరి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు.
ఈ రోజు 11 సీట్లకు పరిమితం అవుతుంటే ఈ రాష్ట్రంలో చిత్తి సిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. ఇంకా బుద్ధి తెచ్చుకోవాలి అతను. ఈ రాష్ట్రంలోంచి అసలు బహిష్కారం చేయాలంటూ దళితుల్ని ఎన్ని రకాలుగా హింసించాడో అన్ని రకాలుగా హింసించడం జరిగింది. ఇలాంటి సీఎంని అసలు ఈ దేశంలోనే ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు. అలాంటి సీఎం మరి జగన్మోహన్ రెడ్డి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దళితుల ఐక్యత.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
నారచంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, నారచంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.